Hi, welcome, very good evening. Panduri Shyam hi అన్న, welcome అందరికీ. First of all thank you so much. బర్త్డేకి వందలు వేల కొద్ది విషెస్ వచ్చినాయి, మెయిల్స్ కూడా కుప్పలు కుప్పలుగా వచ్చినాయి, ప్రతిదీ చదివాను. కాకపోతే ఏంటంటే అందరికీ రిప్లై ఇవ్వలేను కాబట్టి live చేద్దాము, సరదాగా మాట్లాడదాం మీతో అని చెప్పి వచ్చాను. ఎవరైనా ఆడియో క్లియర్గా ఉందో లేదో ఒక్కసారి రిప్లై పెట్టగలరా? ఆడియో క్లియర్గా ఉందా జస్ట్ ఒక్కసారి. Belated happy birthday boss Anuradha, thank you. Clear బాగుందా వాయిస్? ఓకేనా? క్లియర్గా వస్తుందా ప్రాపర్గా? ఎందుకంటే వర్టికల్ మోడ్లో ఫస్ట్ live ఇది, మనకి కొత్త ఆప్షన్ ఇచ్చాడు యూట్యూబ్లో. Everything good junior Eshwari, thank you. So hi, welcome to Prudhvi pods. గట్టిగానే అచీవ్ చేసాము. ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి చాలామందితో మాట్లాడాలని నేను టార్గెట్ పెట్టుకున్నా. సో నేను అనుకున్న దానికంటే ఒక 5-6 రెట్లు ఎక్కువ మందితోనే మాట్లాడుతున్నాను. నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి, బాసు అని పిలిచే వాళ్ళకి, అన్న అని పిలిచే వాళ్ళకి, డార్లింగ్ అని పిలిచే వాళ్ళకి, బంగారం అని పిలిచే వాళ్ళకి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఎవరైతే నాకు విషెస్ చెప్పారో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సో దీంట్లో ముఖ్యంగా ఫస్ట్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇది మాత్రం ప్రమోషన్ కదే, తను నా ఫ్రెండ్, నా థంబ్నెయిల్స్ డిజైన్ చేస్తూ ఉంటాడు తను, వెంకట్ అని. సో చాలామంది అన్న మీ డిజైన్స్ బాగుంటాయి, మీరు థంబ్నెయిల్స్ ఎవరు చేస్తే చేయించుకుంటారని, తను నా ఫ్రెండే. సో బాగా చేస్తాడనమాట. నేను మీలో ఎవరికన్నా అవసరం అయితే కనుక నేను తర్వాత కమ్యూనిటీ పోస్ట్ పెడతాను. తను థంబ్నెయిల్స్ చేస్తాడు, లోగోస్ చేస్తాడు, విజిటింగ్ కార్డులు అన్నీ చేస్తాడు. తనని సపోర్ట్ చేయడం కోసం, ఎందుకంటే తన దగ్గర మంచి స్కిల్ ఉంది, తను ఒక మంచి ఇదనమాట, అందుకని చెప్తున్నాను. సో ఈ టాపిక్లోకి వచ్చేస్తే వెరీ సూన్ మీకు ఏదైతే చెప్పానో సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళబోతున్నాను, వాళ్ళతో మాట్లాడతాను, ఒకళ్ళు సెలెక్ట్ చేసి అనేది ఉందో అది వెరీ సూన్ లాంచ్ అయిపోతున్నాను. ఆల్రెడీ ఒక వీడియో షూట్ కూడా అయిపోయింది. అంటే వెళ్ళి మాట్లాడడం, దాన్ని షూట్ చేసి మీ అందరికీ చూపించడానికి రెడీగా ఉంది అది. కాకపోతే ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మాత్రం జస్ట్ ఇప్పుడిప్పుడే ఆలోచించుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు కామెంట్స్ చదువుదాం. Attitude boy Pandu, happy birthday అన్న, thank you so much. Sravanthi Pakala hi అన్న, హాయ్. సో ఇంకా ఎవరైనా లైవ్కి రావాల్సి ఉంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు, మీకు బోర్ కొట్టకుండా ఉంటే 20 నిమిషాలు మాట్లాడదామని ఫిక్స్ అయ్యి ఇలా వచ్చాను అనమాట. హాయ్ హాయ్, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి కామెంట్స్ అన్న. వాళ్ళ కథలో అంటే అర్థం కాలే.
సో ఇక చాలామంది ఈ live లో బర్త్డే కదా, బర్త్డే తర్వాత ఏదో కొంచెం స్పెషల్ ఉండాలి కాబట్టి నువ్వేం చేస్తూ ఉంటావు అన్నా, నీ జాబ్ ఏంటి అని అడుగుతున్నారు. బేసిక్గా నేను రైటర్ అండ్ యాక్టర్ అనమాట. ఏం చేసావు అంటే కొన్నే చేశాను. జీ5లో ఆహనా పెళ్ళంట అని ఒక సిరీస్ ఉంటుంది రాజ్ తరుణ్ గారితో, దాంట్లో చేశాను. ఇప్పుడు అప్కమింగ్ కొన్ని కొన్ని సినిమాల్లో చేయబోతున్నాను. అలా నాకు నచ్చిన ప్రొఫెషన్లో నాకు దొరికిన అవకాశం చేసుకుంటూ, సో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది రాసుకుంటూ, కథలు రాసుకుంటూ ఉంటాను. ఇక హాబీస్ అయ్యి అంటారా, పెద్దగా రీడింగ్ బుక్స్, ప్లేయింగ్ క్రికెట్ ఇలాంటివి ఏం లేవు. ఆ టైంకి ఏది తోస్తే అది చేసేయడమే అదనమాట. హాబీస్ ఏం పెద్దగా లేవు. కాకపోతే నాకు పొలాలు అయ్యి అంటే ఇష్టం. ఎక్కువ సింగిల్గా నేచర్లో స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. సో హలో అండి, how are you? Shobharani garu, I'm good, fine. Mallepudi Naveen, happy birthday bro. చాలా thanks. అసలు నేను లాస్ట్ ఇయర్ ఇన్స్టాగ్రామ్లో బేసిక్గా మీరు ఇన్స్టాగ్రామ్ కూడా విజిట్ చేయొచ్చు, అక్కడ కూడా ఇది ఉంటుంది. సో చాలా కామెంట్స్ వచ్చినాయి. ఈ ఇయర్ అంతకు డబుల్ అనమాట. హ్యాపీ ఏంటంటే మనం ఎవరో తెలియకుండా హానెస్ట్గా మీరు ఇంతమంది నేను ఎవరో తెలియకుండా నాకు విషెస్ చెప్పారు కదా, అదైతే నాకు పిచ్చి స్పెషల్ అనమాట. పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. అంటే ఒక ఫుల్ వేస్తే ఎంత కిక్ వస్తుందో దానికి డబుల్ వచ్చింది. సో బాగుంది అంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ 75K దాటేసాము. ఇంక వెరీ సూన్ నాకు తెలిసి ఒక 2 months అనుకుంటా, 2 months mostly 2 or 1 month or 2 monthsలో కొట్టేస్తాం 1 lakh. 1 lakh కొట్టేసిన తర్వాత ఈ సబ్స్క్రైబర్స్తో అంటే మీరు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరినైతే నేను కలుద్దాం అనుకుంటున్నానో వాళ్ళని కలిసే ప్రోగ్రామ్ పెడదామా లేదంటే ఈ లోపే పెడదామా, కామెంట్ చేయండి. చూస్తా ఎవరన్నా ఎన్ని కామెంట్ చేస్తారు. సబ్స్క్రైబర్స్ని కలిసి మాట్లాడతాను అంటే వీక్లీ ఒకళ్ళని, లేదంటే వీక్లీ ఇద్దరిని, లేదంటే మంత్కి ఇద్దరిని మాట్లాడదాం అన్నాను కదా, అది 1 lakh దాటిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనేది నా ఒపీనియన్. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే పెళ్లి సంత అని ఒక సిరీస్ చేస్తున్నాం. దీంట్లో సిరీస్ అంటే ఇదే పాడ్కాస్ట్ని మాట్లాడడం. అదేంటంటే అసలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పెళ్లి సంబంధాలు, పెళ్ళిళ్ళు ఎలా జరుగుతున్నాయి, ఎంత వరస్ట్గా క్యాలిక్యులేట్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది లైఫ్ అనేది బేసిక్గా నేను రాశాను అనమాట. ఒక చిన్న I think so ఒక 30-40 పేజెస్ రాశాను. దాని గురించి చెప్పడానికి నేను చాలా ఎక్సైట్ అవుతున్నాను. ఎందుకంటే అది ఎలా ఉంటుందంటే ఒక like kind of standup comedy, ఒక రియాలిటీ ఉంటుంది దాంట్లోని. నాకు చాలా బాగా అనిపిస్తుంది. అది చెప్పడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అది కూడా ఇప్పుడా 1 lakh దాటిన తర్వాత అనేది మీ ఒపీనియన్ తీసుకుంటా. ఆ కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, ఇప్పుడు చెప్దామా 1 lakh తర్వాత చెప్దామా అనేది. సో మీరు ఎక్కువ మెజారిటీ మంది దేనికి ఓటేస్తే అదే ఫైనల్ అనమాట. కామెంట్స్లోకి వెళ్ళిపోతే Pramod Kolla, happy birthday bro. Swathi S, hi Prithvi garu.
బాగుంది అన్న, అర్థం కాలేదు, ఏదో వెళ్ళిపోయింది. అయ్యో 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 అయ్యో, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. అన్నయ్య అసలు అమ్మాయిలు ఏం చేస్తారు లవ్ మనీ? ఎవరు ఏం చేయరు బాసు, సిచ్యువేషన్స్ చేస్తాయి అన్నీ. ఇప్పుడు అమ్మాయి ఎందుకన్నా ఇలా చేస్తుంది, అబ్బాయి ఎందుకన్నా ఇలా చేస్తుంది, ఫ్యామిలీ ఎందుకన్నా ఇలా చేస్తుంది, ఫ్రెండ్ ఎందుకు ఇలా చేస్తుంది, ఎవడు ఏది చేయడు. ఇప్పుడు సిచ్యువేషన్కి ఎవడైతే లొంగిపోతాడో ఆడు అదుపు తప్పుతాడు, మాట తప్పుతాడు, అన్నీ వదిలేసుకుంటాడు, సిగ్గు శరవాన్ని. ఎవడైతే పరిస్థితిని లెక్క చేయకుండా నేను ఇలాగే ఉన్నాను, పరిస్థితి వచ్చినప్పుడు నేను మారేదేంటి బొచ్చు అని చాలా హానెస్ట్గా ఉంటాడో ఆడు జెన్యూన్గా కరెక్ట్గా ఉంటాడు. అందుకే అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడ ఎవడో పూర్తిగా ఎదవా కాదు, ఎవడో పూర్తిగా మంచోడు కాదు. ఆ సిచ్యువేషన్ ఎవడైతే హ్యాండిల్ చేయగలుగుతాడో ఆడు పర్ఫెక్ట్గా ఉండగలుగుతాడు. సిచ్యువేషన్ ఎవడైతే హ్యాండిల్ చేయలేడో ఆడు అస్సామన్నమాట. ఆడిని చూస్తేనే భయం వేస్తుంది మనకి. అన్నయ్య 1000 కళ్ళతో చూస్తున్నా, thank you so much. నేను 1,00,000 కళ్ళతో చూస్తున్నా. ఈవినింగ్ ఎప్పుడవుతుంది, 6 ఎప్పుడవుతుంది, 6 ఎప్పుడవుతుంది అని eagerly waiting. Happy birthday. Hi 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 అన్న, ఒక్క 1000 కళ్ళతో చూస్తున్నా. Panduri Shyam, hi Shyam, thank you so much. నేను కూడా వెయిటింగ్. చాలా రోజులు అయిపోయింది మనందరం మాట్లాడుకుని రియలిస్టిక్గా వీడియోలో కాకుండా. సో ఇక మీకు ఎలా అనిపిస్తున్నాయి అంటే, మీకు ఏమన్నా ఉపయోగపడుతున్నాయా అంటే ఫస్ట్లో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందా? ఎందుకంటే అది క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మాట అనేది చాలా క్వాలిటీగా ఉండాలి. అది నువ్వు యాక్చువల్ బూత్ మాట్లాడినా సరే దాంట్లో క్వాలిటీ ఉండాలి. అంటే డైరెక్ట్గా నువ్వు ఏమనుకుంటున్నావు అనేది రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వకుండా వంకర వంకరగా మాట్లాడితే చండాలంగా ఉంటుంది. సో ఎలా ఉంది మీకు నేను మాట్లాడేది? మీరు ఓన్ చేసుకోగలుగుతున్నారా? మీకు ఉపయోగపడుతుందా? అంటే ఉపయోగం అంటే దానివల్ల ఆస్తులు అయ్యి కలిసి రావక్కర్లేదు. ఓకే, సమ్ రిలాక్సేషన్, అమ్మయ్య ఓకే అన్నట్టు అనిపిస్తే చాలు. నేనేమి జీవితాలు మార్చేస్తా, అది మార్చేస్తా, ఇది మార్చేస్తా అంటలా. ఒక చిన్న రిలాక్సేషన్ ఉంటుంది. ఒక సాయంత్రం, ఒక పొద్దున్నో, లేదంటే ఒక మధ్యాహ్నం సమయంలోనో ఏ ఓకే బాగుంది అనిపించి ఒక ఫీలింగ్ ఉంటుంది చూసావా, దాన్ని డబ్బులు ఇచ్చి కూడా కొనలేము అనేది నా ఫీలింగ్. సో ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది? నీ ఎవరో కామెంట్ పెట్టారు, నీ ఏజ్ ఎంత? ఎంత అనుకుంటున్నారు అసలు? అంటే నేను చెప్తే ఉంటుంది, మీరు ఏమైనా గెస్ట్ చేయండి నా ఏజ్ ఎంత. నేనే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఎంత అయితే బాగుంటుంది? ఇప్పుడు నన్ను చూస్తున్నారు కదా, నా ఏజ్ ఎంత అయితే బాగుంటుంది? Keep moving. Pavan Sai 26 అని పెట్టాడు, చాలా రిలాక్స్గా ఉంది, thank you so much. Vani Rapolu 26 అని పెట్టారు. ఒకళ్ళు 27 పెట్టారు, 25 పెట్టారు, 28, 28, 27, 29. సమాజంలో జరిగింది చెప్తున్నారు. Happy birthday. Sheikh G 30, Ganga 30, 40, 40 ఎవరంటే ఎవరు అయ్యయ్యో 40 వెళ్ళిపోయారు ఎవరు. 35, 27 Gautam, Ushasri 26, Shilpa Reddy 30, 35, అయ్యయ్యో 55, yes 55 fancy number. 55 సంవత్సరాల యవ్వనంలో కొట్టుమిట్టాడుతున్న కుర్రోడిని, చండాలంగా ఉంది కదా బోల్గా. Divya 31, 30, 35, 28, 33, 69 pension వచ్చేద్ది అయితే కమింగ్ సూను. 60 రాదు, 60 దాటాలి పెన్షన్ రావాలంటే. 30 brother, 33, 25. Ashika 25, 30, 32. ఏ సేమ్ నెంబరు, ఒక్క నెంబర్ ఎక్కువ మంది చెప్తే కనీసం దానికి కమిట్ అవుదాం అంటే అందరూ 60 సంవత్సరాలు చెప్తున్నారు, ఇంక దానికే కమిట్ అవ్వాలి ఇంకా. 60 ఇయర్స్, 660 అంటే ఇప్పుడు నన్ను కల్కి సినిమాలో లాగా ఏదో కల్కి ఏడీ లాగా పృథ్వీ ఏడీ అనమాట. అమ్మ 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 అందరూ మెజారిటీ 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 17 అంటే బాగుంది అది. 16 అనాల పడుచు పిల్ల అంటారు కదా, 17 సంవత్సరాలు పడుచు అబ్బాయి. సో ఎక్కువ ఆర్గ్యూ ఎందుకు లేండి, కానీ ఎక్కువ నెంబర్ ఎవరు కామెంట్లో పెట్టారో అదే ఏజ్. నా ఫస్ట్ లైక్ ఇదేముంది బ్రో. యాక్చువల్లీ నేను చెప్పనా నిజం, అబద్ధం చెప్తాను ఏజ్. నా ఏజ్ ఒక 26 ఇయర్స్. దాన్ని బట్టి గెస్ చేయండి మీరు, నేను ఎంత అబద్ధం చెప్పాను, ఎంత చిన్న అబద్ధం చెప్పాను. కొంచెం అటు ఇటులో చెప్పండి, అటు ఇటే ఉంటుంది. Aparna foot works 25, 25. ఏ వీళ్ళెవరో కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నారు. 62, 36. రే అన్నారు ఎవరో, బాగా పిలిచా బ్రో, మంచి ఫ్రెండ్లీగా ఉంది. 35, 28 దగ్గర దగ్గరగానే తిరుగుతున్నా. 24 దగ్గర దగ్గరగానే తిరుగుతున్నా. 26 దగ్గరగానే ఉంది. 27 మరీ దగ్గరగా ఉంది. 20. సో ఓకే, సో ఎలా ఉంది, అంతా హ్యాపీగా ఉన్నారా? సో ఎప్పుడైతే ఇప్పుడు మన జర్నీ స్టార్ట్ అయిన తర్వాత, మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టిన తర్వాత అట్లీస్ట్ కొంచెమైనా ఓకే ఓకే బాగుంది, ఇది కదా రియాలిటీ అన్నట్టు ఏమన్నా అనిపిస్తుందా? అసలు డైలీ తప్పకుండా ఈ మధ్య ఏంటంటే డైలీ 6 o'clock పెడతానని ముందు చెప్పాను. దాన్ని పెట్టకపోవడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే నాకు యూట్యూబ్ నుంచి వచ్చే అల్గారిథమ్ నోటిఫికేషన్స్ అయ్యి ఏం చెప్తున్నా అంటే మధ్యాహ్నం 12 to 1 ఆ టైంలో ఎక్కువ మంది ఫ్రీగా ఉంటున్నారు మీ ఆడియన్స్. సో అప్పుడు పెడితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వాళ్ళు ఫ్రీ టైంలో చూసుకోగలుగుతారు అని చెప్పడం వలన ఆ ఎనాలిసిస్ ప్రకారం ఒక్కోసారి మధ్యాహ్నం పెడతా ఉంటే ఒక్కోసారి ఈవినింగ్ 6కి పెడుతున్నాను. సో కంపల్సరీ అయితే పెడుతున్నాను. ఏదైనా ఒక రోజు కొంచెం గత 10 రోజుల నుంచి వీక్లీ 6-7 పెట్టాల్సింది 4-5 అలాగే పెడుతున్నా. ఎందుకంటే చిన్న చిన్న షూట్స్కి వెళ్తున్నాను. దాంతోపాటు నా కథని చెప్పడానికి, అంటే నేను రాసుకున్న కథ ఉంది, స్టోరీ నరేషన్స్ ఇస్తున్నా, ఆ నరేషన్స్కి వెళ్తున్నాను. ఇలా వెళ్ళడం వలన ఏదన్నా ఒక రోజు ఇంకా తప్పట్లా, టైం ఉండట్లా. నేను నైట్ వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఆ టైంలో ఏదో ఒకటి చెప్పేసి వీడియో అప్లోడ్ చేసేద్దామని అయితే నేను ఈ ఛానల్ పెట్టలేదు. జెన్యూన్గా మీతో మాట్లాడడానికి మాత్రమే పెట్టాను కాబట్టి నాకు వీడియో కౌంట్ కానీ, లేదంటే ఏదో యూట్యూబ్ ద్వారా డబ్బులు వచ్చి కుప్పలు కుప్పలుగా పడిపోతాయి ఇలాంటి వాటి మీద కానీ నేనైతే ఫోకస్లో లేను. చెప్తున్నాను కదా, నాకు కావాల్సింది వేరే. కానీ నేనేంటంటే నాకెవరో లేరు సర్టెన్ టైంలో ఎవరన్నా కూర్చుని రే ఇలా రా, ఇలా ఉందరా పరిస్థితి, ఇలా అయిపోయిందిరా, ఏంటి అసలు ఏం చేయాలి అనేవాడు ఎవ్వడు లేడు ఆ టైంలో. సో నాకు అప్పుడు అనిపించింది, నాలా ఇంకెంతమంది ఉంటారు, అట్లీస్ట్ మనం ఒక 10 నిమిషాలు మాట్లాడగలిగితే బాగుంటుంది కదా. సో నేను ఏదైతే లో ఫీల్ అయ్యానో ఆ లో ఫీలింగ్ ఇంకెవరికి రాకూడదు అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను ఇది. మేబీ అందుకే నేను ఏ వీడియోలో కూడా నా దాంట్లో ఎడిటింగ్ ఉండదు, అంటే కట్టలు కట్టలుగా కట్టలు కట్టలుగా కట్ కట్టలుగా ఉండదు. అసలు ఇప్పుడు వచ్చి ఒకే ఒక వీడియో కట్ పడింది, అది కూడా ఎందుకంటే పవర్ పోయింది. తక్కువ ఇలా వీడియో చేస్తామంటే కరెంటు పోయింది, అంత చీకటి అయిపోయింది అనమాట. అందుకని అది ఒక్కటే ఒక్క వీడియోకి మనం 170 వీడియోలో 160 వీడియోలో చేసాము, దాంట్లో ఒకే ఒక్క వీడియో కట్ ఉంటుంది. మళ్ళీ స్టార్టింగ్లో చేసినప్పుడు ఏదో మధ్యలో స్పూఫ్లు వేసి కొన్ని కొన్ని వీడియోలు వేసి అవి చేసేవాళ్ళం. అప్పుడు అంటే మనం ప్రో కాదు ఎడిటింగ్లో, మనకు తెలియదు ఎడిటింగ్ అనేది, అంతే తప్ప ఎక్కడ ఎడిటింగ్ ఉండదు. జెన్యూన్గా నేను ఒకటి ఫీల్ అయ్యింది జస్ట్ కెమెరా ఆన్ చేయటం, చెప్పడం, మీకు ఇచ్చేయడం, అది జస్ట్ అది మీతో మాట్లాడడం లాగే ఫీల్ అవుతాను అనమాట. సో రియాలిటీగానే మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇలా మాట్లాడితే ఎవరో చూడరేమో, ఇలా మాట్లాడితే సబ్స్క్రైబర్స్ రారేమో, ఇలా మాట్లాడితే మన ఛానల్ ఎదగదేమో, ఇదంతా కాదు అసలు. ఇలాగే మాట్లాడాలి, ఇదే జరుగుతుంది బయట. సో నేను ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నానో, నాకు ఎవరైతే అవకాశం ఇస్తారో వాళ్ళు 10 మంది అయినా, 100 మంది అయినా, 1,00,000 మంది అయినా, 10 లక్షల మంది అయినా, కోటి మంది అయినా, ఎంతమంది అయినా సరే నాకు మాట్లాడే అవకాశం కావాలి ఎక్కువ మందితో. సో ఆ ఎక్కువ మందితో అవకాశం రావాలి కాబట్టి నేను స్టార్ట్ చేశాను. నేను అనుకున్న దానికంటే చాలా మంచిగా ఉంది. చెప్పాను కదా, ఎవరు మాట్లాడినా మీతో మాట్లాడకపోయినా ప్రతిరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు ఒక్క 10 నిమిషాలు మీరు నా ఛానల్ ఓపెన్ చేస్తే నేను మీతో మాట్లాడతా. ఎందుకంటే మీరు అది ఓపెన్ చేయకుండా నేను మాట్లాడలేను కదా మీతో. ఇంకోటి చెప్తాను, ఇది సిన్సియర్ రిక్వెస్ట్, బేసిక్గా ఇది రీచ్కి సంబంధించింది. మీరు మన దాంట్లో ఆటోమేటిక్గా 10-15 వేలు వ్యూస్ వచ్చేస్తున్నాయి కానీ మనకి లైక్స్ రావట్లా. అంటే లైక్ కొట్టాలా, లైక్ కొడితేనే ఇది, అది కాదు మ్యాటర్. ఎందుకంటే మనం ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. నేను ఏదైతే లో ఫీల్ అయ్యానో ఆ లో ఫీల్ అయ్యే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనం జెన్యూన్గా చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో రన్ అవుతున్నప్పుడు అట్లీస్ట్ అలా రన్ అవుతున్న సమయంలో ఒక లైక్ కొట్టేశారు అనుకోండి, దానికి ఎంత అయితే లైకింగ్ పెరుగుతుందో, ఓకే ఇంతమంది ఇష్టపడుతున్నారంటే ఈ వీడియో చాలామందికి అవసరం, చాలామంది చూడాలి దీన్ని అని చెప్పి యూట్యూబ్ రికగ్నైజ్ చేసి దాన్ని రీచ్ పెంచుతుంది. ఇంకో 10,000 మందికి, ఇంకో 5,000 మందికో, ఇంకో 1000 మందికో, 100 మందికో రీచ్ పెంచుతుంది. సో ఆ రీచ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఎవడో కూర్చుని కష్ట సుఖాలు కాదు, కనీసం హానెస్ట్గా జరిగింది మాట్లాడడానికి కూడా ఎవడు లేడు, కొంపలో వాళ్ళు లేరు, ఇంక బయట ఎక్కడి నుంచి వస్తాడు. సో అలా చాలామంది ఫీల్ అవుతున్నారు, వాళ్ళందరినీ రీచ్ అవ్వాలనేది నా ఉద్దేశం. అండ్ మిమ్మల్ని ఎలా కలవాలి బ్రో? నన్ను ఎలా కలవాలని చాలామంది అడుగుతున్నారు. నేను అంటే నేనేం సెలబ్రిటీని కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఒకవేళ ఏ స్టేజ్‌కెళ్ళినా సరే, ఈ స్టేజ్‌లో ఉన్నా సరే, ఇంకా గొప్పగా ఎదిగినా సరే, నేను ఇలాగే ఉంటా. నేను కలవడానికి రెడీ. కానీ మీరే ఆలోచించండి, చాలామందిని కలవాలి అనుకున్నప్పుడు అది చాలా టఫ్ టాస్క్ అవుతది. దానికోసమనే నేను నా మెయిల్ ఐడీ డిస్క్రిప్షన్ అక్కడ ఇచ్చాను ఛానల్ డిస్క్రిప్షన్‌లో. సో, ఎవరైతే మెయిల్ పెడతారో వాళ్ళ గురించి తెలుసుకొని మంత్లీ 1 are 2 ఒకళ్ళనో లేదంటే ఇద్దరినో కలుసుకుందాం అని స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఆల్రెడీ ఒకళ్ళని కలవడం కూడా జరిగింది. ఎవరిని కలిసాను, ఏంటి, వాళ్ళతో ఏం మాట్లాడాను అన్నీ మీకు వీడియో తీసి మీకు చూపిస్తా. సో, అదేం పెద్ద ఏం ఉండదు. జస్ట్ మా ఫస్ట్ వీడియోలో జరిగింది ఏంటంటే, వాళ్ళ విలేజ్‌కెళ్ళాను. ఇక్కడి నుంచి I think so 80, 60, 70 kilometres. ఆ విలేజ్ పేరు అన్నీ చెప్తా. వెళ్ళాను. ఎళ్లి అక్కడ కూర్చొని ఏంటి పరిస్థితి అని సరదాగా మాట్లాడుకున్నాము. మేమే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని, తనే ఫుడ్ ప్రిపేర్ చేశాడు అబ్బాయి. కూర్చొని తిన్నాము. అన్న ఏంటన్నా లైఫ్, జాబ్ లేదు ఏం లేదు, ఊళ్ళోనే ఉండిపోయాను అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, ఏముంటది అది ఇది అని సరదాగా చిల్ అయ్యామన్నమాట. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చుని ఎక్కడైనా సరదాగా వెళ్ళి కూర్చుని మాట్లాడుకోవడానికి ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్తే ఎలా ఉంటుంది, అలా స్పెండ్ చేసాము. సో బ్యూటిఫుల్గా ఉంది అదైతే, మంచి ఎక్స్పీరియన్స్ అది. అది మీకు కూడా ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అనుకుంటున్నాను. మీ మీ దగ్గరికి కూడా రావాలి, మిమ్మల్ని కూడా కలవాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా నేను దాని ప్రాసెస్ ఏంటి, ఎలా కలవాలి, నేను ఎలా వస్తాను మీ దగ్గరికి అనేది నేను చెప్తాను. త్వరలోనే 1 lakh అయిపోయిన తర్వాత అది అనౌన్స్ చేస్తా. అది అది బాగుంటుంది. బేసిక్గా నాకు ఇలా మాట్లాడడం కంటే అలా వెళ్ళి మాట్లాడడం ఇంకా బెస్ట్ అనిపించింది నాకు. So thank you so much. మిమ్మల్ని కలవాలనుకుంటున్నా అన్న. నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను ఫస్ట్. వెరీ సూన్ కలుస్తాను కూడా. చాలా ఇంపార్టెంట్ నాకు అది. ఎందుకంటే కొత్త ఎక్స్పీరియన్స్. ప్లస్ నేనే అక్కడికి వచ్చి కలిస్తే నాకు మీరు ఇంత లవ్ చూపిస్తున్నందుకు అట్లీస్ట్ నేను ఎంతో కొంత దాన్ని ఇది చేసిన, ఫుల్ఫిల్ చేసిన అవుతాను అనమాట. అన్నయ్య మీ సిటీ నేమ్ ఏంటి? నేను హైదరాబాద్లో ఉంటా. హైదరాబాద్ నడిబొడ్లో ఎక్కడ దుక్కుని కనిపిస్తూనే ఉంటాను మ్యాక్సిమం నాకు తెలిసి హైదరాబాద్ సరౌండింగ్స్లో KPHB, Miyapur, Nizampet, SR Nagar, Madhapur, Hitech City ఏరియాలన్నీ మనయే. మీ వేలో థింక్ చేయాలి. ఎవరివి వాళ్ళదే. ఇప్పుడు బేసిక్గా ఒకళ్ళ థింక్ చేయాలనుకోవడమే ఫెయిల్యూర్. కాకపోతే అవతలోళ్ళు ఎలా థింక్ చేస్తున్నారు అనేది అర్థం చేసుకుని దాంట్లో మనకు పనికొచ్చి చిన్న చిన్నవి తీసుకుని మనం ఓవర్కమ్ చేసుకోగలిగితే it will be very helpful for us. అయితే నేను అనుకునేది బేసిక్గా నేను అలాగే చూస్తాను. ఎవరైనా ఏమన్నా ఆలోచిస్తారంటే మనం వాళ్ళు ఆలోచించడానికి వాళ్ళు బ్రెయిన్ ఎంత బరువు ఉందో మన బ్రెయిన్ అంత బరువు ఉండదు. వాళ్ళు ఎంత యాక్యురేట్గా ఆలోచిస్తారో మనం అంత యాక్యురేట్గా ఆలోచించం. వాళ్ళ లక్షణాలు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో ఎవరి సింక్లో వాళ్ళు ఉంటారు, మన సింక్లోని మనం ఉండాలి.
అందుకని ఆళ్ళ ఈళ్ళ ఉండాలనుకోకుండా ఒక ఎక్స్‌పీరియన్స్‌ని మాత్రం మనం గ్రాబ్ చేయాలి. ఆళ్ళు ఏంటి, ఆళ్ళ జీవితంలో ఏం జరిగింది, ఇక్కడి వరకు ఎలా వచ్చారని చెప్తా ఉంటారు కదా! అలాంటివి వినేసి దాన్ని మనం ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని పొద్దున్నే లేచిపోయి కండలు పెంచేద్దాం ఇలా కాదు. సో, వాళ్ళకి అది సెట్ అయింది. ఇలా చేశాడంట, పొద్దున్నే లేచేవాడంట, చదువుకునేవాడంట, జాబ్ కొట్టాడంట, లేదంటే హైదరాబాద్ వెళ్ళిపోయాడంట ఎవరికీ చెప్పకుండా అక్కడ సక్సెస్ అయిపోయాడంట, లేదంటే ముంబై వెళ్ళిపోయాడంట, అక్కడ ఏదో చిన్న హోటల్లో పనిచేసి హీరో అయిపోయాడంట. వాళ్ళకి అది రాసిపెట్టి ఉంది. వాడు ఆ ప్యాత్‌లో వెళ్ళాడు, వాడు కొట్టాడు. కానీ నీది అలా కాదు. నీకు వేరేదేదో ఉంది. అది ఏంటి అనేది నువ్వు కనిపెట్టాలంటే జెన్యూన్‌గా నీకు ఏది ఇష్టం, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాంట్లో హానెస్ట్‌గా వెళ్ళిపోయావు అనుకో, అప్పుడు నీ కథ ఇంకొకళ్ళు చెప్పుకుంటారు అంతే. అప్పుడు నువ్వే హీరో. అంతేగాని హీరో కథను తీసుకుని హీరో అయిపోదాం అంటే అది అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది. అంతే కదా! ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమాల్లో సుహాస్ అనే హీరో ఉన్నారు. ఆయన ఏంటి చాలా డాన్సర్ అవుదామని వచ్చి, డాన్స్ కొరియోగ్రాఫర్ అవుదామని వచ్చి అక్కడ ఇక్కడ ప్రయత్నాలు చేసుకుంటూ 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 ఉండగా చాయ్ బిస్కెట్ అనేవాళ్ళు ఇదివరకు షార్ట్ ఫిలిమ్స్ తీసి, వెబ్ సిరీస్లు తీసి, సినిమాలు తీస్తూ ఉంటే తిను చాలా టాలెంటెడ్ డాన్సర్ కాదు అసలు మంచి యాక్టర్ ఉన్నాడు ఇతనిలో అని చెప్పి యాక్టింగ్లోకి దింపి అలా అలా చేస్తూ ఇప్పుడు మంచి హీరో అయ్యారు ఆయన. సుహాస్ తెలుసు కదా మీకు, కలర్ ఫోటో ఈ సినిమాలు అవి తీశారు. సో ఇప్పుడు ఆ సుహాస్ వెళ్ళారు కదా, మనం కూడా మంచి కొరియోగ్రాఫర్కి వెళ్ళిపోదాం ఫస్ట్, అలా వెళ్ళిపోతే అందరూ డాన్స్ ట్రూపులతో తిరగచ్చు, హీరోలతో తిరగచ్చు. అది కాదు, ఆయనకి అలా సెట్ అయ్యింది, దాంట్లో ఆయనకి దారి దొరికింది. ఎందుకంటే ఆయన ఆ డాన్స్ అనేది సిన్సియర్గా చేసుకుంటూ వెళ్ళాడు, అది యాక్టింగ్ వైపు తీసుకుంటూ వెళ్తే దాన్ని సిన్సియర్గా చేశాడు ఆయన. సో ఇప్పుడు సక్సెస్లో ఉన్నాడు. అదే నేను డాన్సర్ అవుదాం వచ్చాను కొరియోగ్రాఫర్గా, అది నేను చెయ్యను, ఇది నేను చెయ్యను అనలా. నేను సినిమాల్లో ఉండాలి, నా ప్రొఫెషన్ ఇక్కడే ఉంది, నా ఇష్టం ఇక్కడే ఉంది అనుకున్నాడు కాబట్టి అన్నీ హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. డిప్రెషన్లో నుంచి బయటికి రాగలేకపోతున్నా అన్న ఈజీగా ఎలా ట్రై చేయాలంటే, నేను దీని గురించి ఒక టాపిక్ మాట్లాడాను నా ఛానల్లో, కిందకి వెళ్ళండి. డిప్రెషన్ అనే టాపిక్ మీద డైరెక్ట్ మీకు థంబ్నెయిల్ కనిపిస్తుంది. డిప్రెషన్ అనేది నాకు తెలుసు, అంటే నేనేం సైకియాట్రిస్ట్ని కాదు, డాక్టర్ కాదు, అంతా కాదు. కానీ మనం ఎప్పుడైతే ఒక లూప్లో ఉండిపోయి మనకి మనమే కంచె వేసేసుకుంటామో అదే డిప్రెషన్ నా వరకు తెలుసు. అయితే ఇప్పుడు నేనున్నా స్టిల్ ఇప్పటికీ నేను నార్మల్గా అంతకుముందు నేను జర్నలిజం చేసేవాడిని. సో ఎప్పుడైతే నేను సినిమాలో అంట తిరిగేసి ఇలా ఉన్నానో, చాలా సంవత్సరాలు అయిపోయింది, 9-10 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఏ గుర్తింపు అంత నేను ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో నేను లేను అనుకున్నప్పుడు బేసిక్గా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అయ్యో 10 సంవత్సరాలు అయిపోయింది, 12 సంవత్సరాలు అయిపోయింది దగ్గర దగ్గర, ఇంకా నేను అనుకున్నది సక్సెస్ అవ్వలేదు, అంటే చాలా టైం అయిపోయింది కదా అని చెప్పేసి అలాగే ఆలోచించుకుంటున్నాను అనుకో, అదే డిప్రెషన్. నేను ఆలోచించాలా, లేట్ అవుతుందంటే ఇంకా గట్టిగా కొడతా, గట్టి కొట్టలేదు అనుకుంటే ఇంతకంటే మనం ఏం కిందకి వెళ్ళిపోం, ఇంతకంటే ఓ మెట్టు పైనే ఉంటాం. సో ఇది నా ఫిలాసఫీ. అలా అనుకున్న రోజు నువ్వు నీకు ఖచ్చితంగా డిప్రెషన్ అనేది ఉండదు. ఎందుకంటే ఒక అమ్మాయి వదిలేసింది, ఆ అమ్మాయి వదిలేసిందంటే ఇంకెవరు నిన్ను పెళ్లి చేసుకోరా అంటే ఇంకెవరు నిన్ను ప్రేమగా చూసుకునేవాళ్ళు లేదా, మీ అమ్మ లేదా, మీ నాన్న లేడా?
నీకు అది అమ్మాయే కావాలంటే ఫస్ట్ నువ్వు మూర్ఖుడివి, ఫస్ట్ నీకు పిచ్చి దొబ్బింది, నీ బుర్ర పని చేయట్లా, అందుకని నువ్వు ఏడుస్తున్నావు అంతే కూర్చుని. అది దానికి నువ్వు రెస్పాన్సిబుల్. దానికి డిప్రెషన్ అని, తొక్క తోటకూర అని పేర్లు పెట్టేసుకుని అదేదో సినిమాటిక్గా ఎమోషనల్గా మూలన కూర్చుని ఏడవడం కాదు. 10 మందిలోకి రావాలి, వచ్చి అసలు ఎవడెవడు ఎలా ఉన్నాడు, ఎవడి బ్రతికేంటి, ఎవడు ఎలా బ్రతుకుతున్నాడు అవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది కథ ఏంటో. ఈరోజు నేను ఒక అతను చూసా. తను ఏంటంటే ఆటో డ్రైవరు. తను బీభత్సంగా చదివేద్దాం అనుకున్నాడంట. నా ఆటో డ్రైవర్ల గురించి ఎప్పుడు చెప్తున్నానంటే, వాళ్ళు బేసిక్గా మేము ఎక్కడికి వెళ్ళినా ర్యాపిడో అవి బుక్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను నేను. తను బీభత్సంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు భయంకరంగా. మనకి పొట్ట చింపితే ఇంగ్లీష్ ముక్క రాదు. అలాంటిది మనోడు అటు ఇటు అని ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అన్న ఏంటన్నా నువ్వు ఎరగదీసేస్తున్నావు ఇంగ్లీష్, ఏంటి పరిస్థితి అంటే అన్నాడు. నేను గట్టిగా గవర్నమెంట్ జాబ్ కొడదాం అనుకున్నాను బ్రో, అవ్వలేదు. ఇంక ఈ అమ్మాయి ఎందుకులే, ఇంక ఏజ్ అయిపోయింది, నాకు ఇంకా క్వాలిఫికేషన్ టైం దాటిపోయింది కాబట్టి, లేదు నాకు నెక్స్ట్ ఏంటంటే డ్రైవింగ్ ఇష్టం, అందులోనే ఆటో భయంకరంగా ఇష్టం, దీంట్లో నాకు బాగుంది, రోజుకు ఒక 1500 సంపాదించుకుంటున్నాను, ఎందుకంటే ఏం లైఫ్ ఉంటుంది బ్రో అన్నాడు. మెంటల్ వచ్చింది నాకు. అది అనమాట కాన్ఫిడెన్స్ అంటే. అంతేగాని నాకు గవర్నమెంట్ జాబ్ రాలేదు, అయిపోయి నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయిందని ఏడుతూ కూర్చున్నాడు అనుకో, ఈ రోజు అంత హ్యాపీగా తను ఉండగలడా? ఉండలేడు కదా. అలాంటివి చాలా ఉంటాయి. ఇంకేంటి వీడియో చూసా అన్నా కానీ ఓవర్కమ్ చేయలేకపోతున్నా ప్రజెంట్ పరిస్థితి ఏంటిది? Okay bro, depression overcome చేయడం అంటే ఏముండదు. నువ్వు ఎక్కడెక్కడ వదిలేయాలి, మర్చిపోవాలి అట్ల గురించి అంతే. మర్చిపోలేకపోతున్నాను అంటే దానికి నువ్వు సరిగ్గా నువ్వేం చేయాలో చేయట్లేదు అంతే. అంటే ఎప్పుడు అక్కడే కూర్చోవడం, ఎప్పుడు అదే ప్లేస్లో ఉండడం కాదు. సరదాగా తిరుగు బయటకు వచ్చి, లేదు వెళ్ళే వేరే ప్లేస్కి వెళ్ళు, నీకు తెలియని చోటుకి వెళ్ళు, తెలిస్తే అప్పుడు కాన్సన్ట్రేషన్ వేరే దాని మీద షిఫ్ట్ అవుద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి నీకు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, నీకు బెంగళూరులో ఎవరో తెలియదు, కానీ ఒక 2 రోజులు బెంగళూరు వెళ్ళొచ్చాయి. ఈరోజు బస్సు ఎక్కుతావు, రేపు పొద్దున్న వెళ్తావు, హ్యాపీగా అక్కడే తిరుగుతావు, ఏవో మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. ఎక్కడో దుక్కున 500 రూపాయలు 1000 రూపాయలు రూమ్ తీసుకో, 2 రోజులు ఉండు. అప్పుడు నీకు నీ ఫోకస్ అంతా ఎలా ఉంటుందంటే తెలియని ప్లేస్ కదా, ఇప్పుడు ఏ బస్సు ఎక్కాలి, ఏది ఎక్కితే మనం అనుకున్న ప్లేస్కి వెళ్తాం, ఎక్కడ ఉండాలి, ఇక్కడ బాగానే ఉంటుందా, ఇక్కడ దోమలు కుడతాయా, లేదంటే ఈ నైట్ ఓకే ఇక్కడ బాగానే గడుస్తుందా, ఫుడ్ ఎక్కడ బాగా దొరుకుతుంది, ఆంధ్ర ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, లేదంటే ఇక్కడ స్పెషల్ ఏంటి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటుంది మైండ్. అప్పుడు నీకుండే దరిద్రాలు ఇవన్నీ దొబ్బుతాయి, పోతాయి. అలా ఏదో ఒకటి నీకు ఏది నచ్చితే అది చెయ్యి, అదనమాట. సో ప్రతి దానికి ఓవర్ థింకింగ్ గురించి ఎవరు కామెంట్ పెట్టారు, మళ్ళీ ఓవర్ థింకింగ్ సంబంధించినవి కూడా ఉన్నాయి. సో అదనమాట మన లైఫ్ స్టైలు. మనం వన్స్ అగైన్ ఈ బర్త్డే మీ వల్ల చాలా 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 స్పెషల్ అయింది. దీన్ని ఇంకా స్పెషల్గా మీకోసం నేను ఏం చేయాలో అదంతా చేస్తాను. మనం మీట్ అవుతాం ఖచ్చితంగా. ఎప్పుడైనా ఎక్కడో చోట అందరం కలిసే వీలుండే ప్రదేశంలో ఒక చోట ఖచ్చితంగా ఒక గ్యాదరింగ్ పెట్టుకుందాము. కాకపోతే అలా పెట్టుకుంటే చాలామంది ఇబ్బంది పడి వస్తారు, చాలామంది పనులు వదిలేసుకుని వస్తారు, కల్పించుకుని వస్తారు. అలాంటివన్నీ మనకు నచ్చి సావు. అందుకే నేను డిసైడ్ అయ్యింది కొంచెం అటు ఇటు ఉన్న ఒక 50-60 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న వాళ్ళందరినీ కలుద్దాము. హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరినీ మంత్లీ 2 టైమ్స్ అని ప్లాన్ చేసుకున్నా. దాంట్లో ఆల్రెడీ ఒకళ్ళని కలిసాను, మాట్లాడాను అబ్బాయితో, తనతో.
సో అది కమింగ్ వెరీ సూన్. 1 lakh subscribers అయిపోయిన వెంటనే ఆ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి జస్ట్ ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. నాకు చదవడానికి ఓపిక లేక కాదు, అట్లా క్యాచ్ చేయలేకపోతున్నాను నేను. ఇంకో హాయ్ పృథ్వీ గారు అని వచ్చింది. మా ఊరికి రండి, నంది కొట్కూరు, నంద్యాల, ఏ వచ్చేద్దాం అన్న. మీరు ఏదో వెళ్ళిపోయింది. అయ్యో, అమ్మాయిలు బ్రేకప్ చెప్పే అంత ఈజీగా ఎవరైనా ఈజీగానే వెళ్ళిపోతారు. ఒక్క అమ్మాయిల మీదే తోసేయడం తప్పు. అమ్మాయి ఈజీగా వెళ్ళిపోతారు. ఇప్పుడు అబ్బాయిల్ని ప్రేమించి అబ్బాయిలకి చాలామందికి పాకెట్ మనీ ఇచ్చి వాళ్ళు జాబ్ చేయకపోయినా అమ్మాయిలే జాబ్ చేసి వాడిని 2-3 సంవత్సరాలు బాగా చూసుకున్నా కూడా ఆడు అవసరం తీరిపోయాక వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అటు అబ్బాయిలు అలాగే ఉన్నారు, అమ్మాయిలు అలాగే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మెచ్యూరిటీ, జనరేషన్ అప్డేట్ బాగా బీభత్సంగా అయిపోయింది కాబట్టి చేంజ్ ఓవర్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మస్తు మాట ఏం లవ్ చేస్తాం ఒకళ్ళనే అన్న దరిద్రంలోకి వెళ్ళిపోయింది. అదొకటి కొంచెం వర్స్ట్ థింగ్. మాట్లాడదాం వాటి గురించి కూడా. వైజాగ్కి రండి, ఎక్కడికైనా వస్తా. కాకపోతే నాకు ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు మీతో మాట్లాడినప్పుడు, నేను మొన్న వెళ్ళినప్పుడు నేను ఫేస్ చేసిన డిఫికల్టీస్ ఏంటంటే, నేను తనతో మాట్లాడినప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఏం డిస్కస్ చేస్తున్నాం అనేది అది ఓపెన్ ఫ్యాక్ట్. సో దాన్ని నేను షూట్ చేసి మీకు చూపించాలి కాబట్టి నాకు అది చాలా ఇదైపోయింది. నాతో పాటు ఇద్దరు రావాల్సి వస్తుంది, లేదంటే అట్లీస్ట్ ఒకళ్ళన్నా రావాలి. ఎందుకంటే నేను మాట్లాడుతూ ఉంటే ఒకళ్ళు షూట్ చేయాలి. ఆ ఫుటేజ్ మేము అసలు బేసిక్గా కలిసింది ఇద్దరిని, ఒకళ్ళు కలిసిన ఫుటేజ్ సరిగ్గా రాలే, వాయిస్ సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. బయట పొలం దగ్గర పొలం గట్టు మీద కూర్చుని మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ కొన్ని కొన్ని డిఫికల్టీస్ ఉన్నాయి. దాని గురించి చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, చాలా హోంవర్క్ చేస్తున్నాను. నాకుండే పనులతో పాటు దీనికి కూడా ఒక చిన్న ఇది పెట్టుకుని దాన్ని పెద్ద ప్రియారిటీగా తీసుకుని చెయ్యాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది తప్ప నేను ఏదన్నా పని మొదలు పెడితే అస్సలు బద్దకించను. అందుకని త్వరలోనే కలుద్దాము, చాలామందిని కలుస్తాను, వీలైతే అందరినీ కూడా కలుస్తాను. అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది చెప్పాను కదా. మనం ఎక్కువ ఫ్యూచర్ గురించి నేనైతే ఆలోచించను. ఈరోజు ఏం జరుగుతుంది అయిపోయింది, రేపు పొద్దున్నే లెగ్గానే ఈ రోజు ప్లానింగ్ ఏంటి అంతే. అంతేగాని ఎల్లుండి ఏం చేయాలి, అవతల ఎల్లుండి ఏం చేయాలి అంటే నాకు తెలియదు, నేను పెట్టుకోను అలాంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎల్లుండ మిమ్మల్ని మీట్ అవుతే ఎల్లుండ ఇంపార్టెంట్ మీటింగ్ ఉందంటే దాన్ని నోట్ చేసి పెట్టుకుంటా. మీరు కూడా అలా చేసుకోగలిగితే హ్యాపీగా ఉంటుంది లైఫ్. అంతేగాని ఎప్పుడో వచ్చే సంక్రాంతి గురించి ఇప్పుడే కొత్త బట్టలు కొనేసుకుంటానంటే వర్స్ట్గా ఉంటుంది అనమాట. అవునా? ఏమో వచ్చే సంవత్సరం 13వ తారీఖున రావచ్చు, లేదంటే తిదియలు అవి ఇవి తారుమారై 14వ తారీఖున రావచ్చు సంక్రాంతి. నువ్వు 13నే వస్తుందని ఫిక్స్ అయిపోయి 13 రాకపోయేసరికి డిసప్పాయింట్ అయ్యే బదులు వస్తుందిలే ముందు రోజు వెళ్ళి బట్టలు కొనుక్కుంటే అయిపోద్ది కదా అనుకుంటే అయిపోద్ది కదా. అది matter. So thank you so much అందరికీ విషెస్ చెప్పినందుకు మాత్రమే కాదు, నాకు మీతో మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్ద thanks. Very soon సర్ప్రైజింగ్గా మనం ఇంకా బాగా మాట్లాడుకుందాం. మీ లైఫ్లో చెప్పాను కదా, రోజులో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అమ్మయ్య అనుకునే ఫీలింగ్ తీసుకురావడమే నా టార్గెట్. మళ్ళీ చెప్తున్నా, రోజు ఎవరు మాట్లాడినా మాట్లాడిపోయినా నేను మీతో మాట్లాడతాను, సరేనా? ఉంటాను, సీ you.